దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఆదేశాలు పురస్కరించుకొని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి పిలుపుతో ఏదైతే మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ అనే ఒక చరిత్రాత్మకమైన సమర శంఖారావంలో మరి అమరులైనటువంటి భారత సైనికులు నివాళులర్పించి ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిజంగా ఇది ఇప్పుడే పెద్దలు మాట్లాడినట్టు కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా జాతీయ సమైక్యతా భావాన్ని, సమగ్రత భావాన్ని పెంపొందే ఒక చారిత్రాత్మకమైన వేదిక ఈ కార్యక్రమం. ఎందుకంటే భారత మాత ముద్దు బిడ్డల కోసం మరి ప్రాణాలు చేసి త్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పించే ఒక చారిత్రాత్మక కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములమై ఈ బృహత్తర కాలం మేము సైతం అని ప్రతి ఒక్కరు అనవలసిన బాధ్యత ఉంది.
ఒక మంచి నిర్ణయం. నా దేశం వైపు చూస్తే ఎవరైనా కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ రోజు ఏదైతే F-16 ఏదైతే మన యుద్ధ విమానాలను పంపించి ఆలో ఉన్నటువంటి ఏదైతే ఈ ఒక ఉగ్రవాదుల స్థావరాల్ని మట్టి కరిపించినటువంటి పరిస్థితి ఈ రోజు మన ఇండియన్ ఆర్మీ అనే సందర్భంగా చేస్తా ఉన్నాను.
అందుకే ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ కేఎన్ఆర్ గారికి, మరి జనసేన అధ్యక్షులు, జనసేన ఇన్ఛార్జ్ మరియు డిసిసిబి అధ్యక్షులు మన తాతారావు గారికి, గౌరవ కార్పొరేటర్లు కొండా జగన్ గారికి, రౌత్ శ్రీనివాస్ గారికి, అలాగే పొత్తా విజయ్ గారికి, అలాగే పిలవగానే ఇచ్చేసిన మూడు పార్టీలకు చెందిన కూటమి పెద్దలకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఒక చిన్న మరి పెద్దలు మాట్లాడిన తర్వాత మరి ఒకసారి ఒక చిన్న కార్యక్రమం తదనంతరం ర్యాలీగా వెళ్తాం.
ఈ రోజు సెల్యూట్ కొట్టవలసినటువంటి అవసరం ఉంది ఇండియన్ ఆర్మీకి. ఈ రోజు మహిళలు ఇద్దరు, ఒక లెఫ్టినెంట్ కర్నల్ కురేష్ ఎవరైతే ఉన్నారో ఒక ఇలా రండి, ఎలాగొచ్చండి, ఇలా రండి.
మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పాత్రికేయ సోదరులకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.
సారథ్యం వహించినటువంటి తెలుగుదేశం పార్టీ గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారు, బీజేపీ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు కర్నూలు నరసింహరావు గారు, మా గౌరవ కార్పొరేటర్లు కొండ జగన్నాథం గారు, రౌత్ శ్రీనివాస్ గారు, మా పార్టీ నాయకులు గరసాల అప్పారావు గారు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పుష్ప విజయ్ కుమార్ గారు, ఇతర బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులకు, మా పార్టీ వార్డు అధ్యక్షులకి, ఇతర నాయకులు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత నెలలో జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపించినటువంటి ఉగ్రవాద సంస్థలు అమాయకులపైన కాల్పులు జరిపి దాదాపు 26 మందిని
దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, మన గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి పిలుపు మేరకు ఈరోజు మన గాజువాక కూడల్లో గౌరవనీయులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మన
మేరకు ఈవేళ తిరంగ యాత్ర గాజువాక ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వారిని మరణించే విధంగా వారు కారకులవుతూ, దీనిపైన భారత ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ తాలూకా ఉద్దేశం పూర్తిగా మీకు కూడా అర్థమై ఉంటుంది.
దీనికి మరి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చేసిన చైర్మన్ గారు తాతారావు గారు, మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాసరావు గారు.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో పాకిస్తానే కాదు, పాకిస్తాన్లో ప్రేరేపించినటువంటి ఉగ్రవాద సంస్థల్ని పూర్తిగా సర్వనాశనం చేసే విధంగా, పూర్తిగా లేకుండా చేసే విధంగా మన భారత సైన్యానికి అధికారం ఇచ్చి, భారత సైన్యానికి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు.
నరేంద్ర మోదీ గారికి మన కూటమి
భారత సైన్యం ఇవాళ విజయవంతమైంది. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది, దానికి ఇవాళ ఇది నిదర్శనం. అందుకనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, వీళ్ళందరితో పాటు మా గాజువాక నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు సూచనల మేరకు పాతగాజువాక జంక్షన్లో ఈరోజు అందరికీ తెలిసే విధంగా సైన్యానికి, భారత సైన్యానికి మేము చేదోడుగా ఉంటాం, అండగా ఉంటాం, సపోర్టుగా ఉంటాం. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచిది. మీరు ధైర్య సాహసాలతో పోరాడుతుండడం మాకందరికీ అభినందనీయం. మిమ్మల్ని అభినందిస్తూ రాష్ట్రం మొత్తం మీద అన్ని నగరాల్లో, అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈరోజు ఉమ్మడి కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈ తిరంగా ర్యాలీలు చేస్తా ఉన్నాం. దీనికి ఈరోజు మా వాళ్ళు అందరూ కూడా మూడు పార్టీల వాళ్ళు తారతమ్యం లేకుండా, మాకందరికీ వేరే వేరే పార్టీ జెండాలు ఉండొచ్చు, కానీ ముందు జాతీయ భావం కావాలి.
ఒక మంచి నిర్ణయం. నా దేశం వైపు చూస్తే ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ రోజు ఏదైతే F-16 ఏదైతే మన యుద్ధ విమానాల్ని పంపించి ఆలో ఉన్నటువంటి ఏదైతే ఈ ఒక ఉగ్రవాదిని స్థావరాల్ని మట్టు కల్పించినటువంటి పరిస్థితి ఈ రోజు మన ఇండియన్ ఆర్మీ అనే సందర్భం చేస్తా ఉన్నాను.
జాతీయ భావంతో పాటు మనందరిది భారతదేశం, భారతదేశం సమైక్యంగా ఉండాలని ఏ జెండా లేకుండా కేవలం భారత జెండా మూడు రంగుల జెండా మాత్రమే పట్టుకొని ఇవాళ తిరంగ యాత్ర చేస్తున్నామంటే ఎంత సమైక్యంగా ఉన్నామో మీకు అర్థమవుతుంది. దీన్ని పాకిస్తాన్ కాదు కదా, అలాంటి దేశాలు ఎవరు ఉగ్రవాదం ఉన్నా ఈ దేశంలో భారతదేశం వాటిని సహించదు.
ఈ రోజు సెల్యూట్ కొట్టవలసినటువంటి అవసరం ఉంది ఇండియన్ ఆర్మీకి. ఈ రోజు మహిళలు ఇద్దరు, ఒక లెఫ్టినెంట్ కర్నల్ కురేషియా ఎవరైతే ఉన్నారో ఒక బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మహిళా సోదరిమణులకు, అదేవిధంగా కార్పొరేటర్లకు, చైర్మన్లకు, రాష్ట్ర స్థాయి
దాన్ని పూర్తిగా వాళ్ళు పోరాటం చేసి విరోచితంగా పోరాడేటువంటి సైన్యానికి జనసేన పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, మేమందరం కూడా స్థాయిలో మా నాయకుల తాలూకు ఆధ్వర్యంలో పూర్తిగా మద్దతు ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం,
నాయకులకు, వార్డు స్థాయి నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
భారతదేశ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు మూడు పార్టీలు మరి తిరంగ యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని గాజువాక ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
పరిస్థితికి వచ్చే స్థితికి తీసుకొచ్చింది మన సైన్యం.
ఈ రోజు ఒకటే, భారతదేశం వైపు కన్నెత్తి చూసిన కళ్ళు పీకేస్తామని చెప్పి ఇద్దరు లెఫ్టినెంట్ కురేషియా ఎవరైతే ఉన్నారో ఇద్దరు మహిళలు భారతదేశం వైపు చూస్తే ఏం జరుగుతుందనే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్ జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఇదంతా కూడా చూస్తుంటుంటే ఇది ప్రపంచ మిగతా దేశాలకు కూడా ఒక హెచ్చరికగా కూడా భారతదేశ సైన్యం ఎంత పటిష్టంగా ఉంది, ఈ త్రివిధ దళాలు ఏ రకంగా ఉన్నాయన్నటువంటిది.
ఏదైతే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూసాం. అంటే ఈ రోజు ఉగ్రవాదాన్ని పెంచి పోషించే విధంగా పాకిస్తాన్ దేశం ఉంది అంటే సిగ్గుచేటు. ఆ దేశ ప్రజలు కూడా తిట్టుకున్నటువంటి పరిస్థితి ఆ ప్రధానమంత్రి. అంటే ఈ రోజు ఆ దేశంలో ఉన్నటువంటి ఇంకొక దేశం బులిస్తాన్ ఏదైతే ఉందో విడిపోయి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మన భారతదేశ జాతీయ గీతాన్ని పాడినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఈ రోజు పాకిస్తాన్ కళ్ళు తెరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఒక మంచి నిర్ణయం.
ఈ రోజు ఏకీ మే బాత్ బోల్ రహా హూం పాకిస్తాన్ లోग को, अगर अपना देश के तरफ देखेगा तुम्हारा आंख भी नहीं होगा देखने के लिए।
నా దేశం వైపు చూస్తే ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ రోజు ఏదైతే F-16 ఏదైతే మన యుద్ధ విమానాల్ని పంపించి ఆలో ఉన్నటువంటి ఏదైతే ఈ ఒక ఉగ్రవాదిని స్థావరాల్ని
हम लोग यही आपको वार्निंग दे रहे हैं, क्योंकि भारत देश में जितना लोग भी है वो लोग सब एक बार देखने के बाद पाकिस्तान भी नहीं रहेगा करके इस सब मैं बता रहा हूं। ఎవడైనా సరే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సైనికుల్లాగా వేలాది కోట్ల మంది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు మా భారతదేశం జాతీయ జెండా ఈ రోజు ఏదైతే ఉందో ఈ రోజు మేము పట్టుకొని ఈ రోజు సక్సెస్ఫుల్ మీట్ లో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పాల్గొన్న అవకాశం మాకు కలిగినందుకు భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా 2 నిమిషాలు ఇప్పుడు ఒక్కొక్కరిని మాట్లాడిద్దాం, తర్వాత మన కార్యక్రమం పాల్గొందాం. ఇప్పుడు బీజేపీ మరి కన్వీనర్ గాజువాక కన్వీనర్ కేఎన్ఆర్ గారిని మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం.
భారత్ మాతాకి జై. ఈరోజు గాజువాక కూడలిలో ఆపరేషన్ సింధూర్ విజయం సాధించడంపై తిరంగా ర్యాలీ జనసేన, బీజేపీ, టీడీపీ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఈ యొక్క తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పహల్గామ్లో 26 మందిని మరి చంపేశారు.
ఒక మంచి నిర్ణయం, నా దేశం వైపు చూస్తే ఎవరిని కూడా వదిలిపెట్టమని
అత్యంత క్రూరంగా మతం అడిగి, హిందువా అని అడిగి చంపేశారు.
అమ్మ ఇప్పుడు
చెప్పి ఈ రోజు ఏదైతే
మహిళల యొక్క సింధూరాన్ని
అయిన తర్వాత
F-16 ఏదైతే
వాళ్ళు
ఒక 5
మన యుద్ధ విమానాలను
తుడిచేశారు. అందుకే
నిమిషాలు నివాళులు అయిన
పంపించి
ఆపరేషన్ సింధూర్
తర్వాత
అందులో ఉన్నటువంటి
అని పెట్టి
ర్యాలీ చిన్నది
ఏదైతే ఈ
కేవలం 2
గుడి వరకు
ఒక ఉగ్రవాదిని స్థావరాల్ని మట్టు కల్పించినటువంటి పరిస్థితి ఈ రోజు మన ఇండియన్ ఆర్మీ అనే సందర్భం మనం చేస్తా ఉన్నాను.
వారాల్లోనే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ మరియు పాకిస్తాన్లో ఉన్నటువంటి 9 ఉగ్రవాద సంస్థలను ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆ ఉగ్రవాద సంస్థలను వారి యొక్క బిల్డింగ్స్ అన్ని కూడా నేలమట్టం చేసి 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టి కనిపించడం జరిగింది.
ఈ రోజు సెల్యూట్ కొట్టవలసినటువంటి అవసరం ఉంది ఇండియన్ ఆర్మీకి. ఈ రోజు మహిళలు ఇద్దరు, ఒక లెఫ్టినెంట్ కర్నల్ కురీష్ ఎవరైతే ఉన్నారో ఒక
మరి మనం విజయం సాధించాం.
పరిస్థితికి వచ్చే స్థితికి తీసుకొచ్చింది మన సైన్యం.
పాకిస్తాన్ వాళ్ళు వెంటనే అమెరికా వెళ్ళి వాళ్ళ కాలు పట్టుకొని మరి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని ఆపేయాలని వాళ్ళు బ్రతిమాలితే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో వాళ్ళకి తాత్కాలికంగా ఆపేయడం జరిగింది.
ఇదంతా కూడా చూస్తుంటుంటే ఇది ప్రపంచ మిగతా దేశాలకు కూడా ఒక హెచ్చరికగా కూడా భారతదేశ సైన్యం ఇంత పటిష్టంగా ఉంది, ఈ త్రివిధ దళాలు ఏ రకంగా ఉన్నాయన్నటువంటిది.
ఆపరేషన్ సింధూర్ ఇంకా ఉంది. ఎప్పుడైనా సరే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతదేశం వైపు కన్నెత్తి చూసినా సరే ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళని మట్టి కరిపించడం ఖాయమనేది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గట్టిగా హెచ్చరించడం జరిగింది. మరి మన ఆపరేషన్ సింధూర్ ద్వారా సక్సెస్ మీట్ లో ఈ యొక్క తిరంగా యాత్రలో పాల్గొన్న 3 పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.